నమస్కారం. చాంద్రమానం ప్రకారం ఈ నెలలో పౌర్ణమి నాడు పూర్వభాద్ర లేక ఉత్తరాభాద్ర నక్షత్రం ఉండడం వల్ల ఇది భాద్రపద మాసం అయింది. దేవతలకే కాకుండా పితృదేవతలకు కూడా ప్రీతికరమైన మాసం భాద్రపద మాసం. దశావతారాలలో 2 అవతారాలను శ్రీ మహావిష్ణువు ఈ మాసంలోనే ధరించాడు. అవే వరాహ వామన అవతారాలు. ఈ మాసంలోని శుద్ధ తదియ రోజున వరాహ జయంతి. ఆ రోజున శ్రీ మహావిష్ణువు ఆలయాలకు వెళ్ళి స్వామిని దర్శించుకొని అర్చనలు చేయాలి. ఈ మాసంలో శుక్లపక్ష పాడ్యమి నుండి దశమి వరకు దశావతారాలలో రోజుకొక అవతారాన్ని పూజించి చివరి రోజున అన్ని అవతారాలను పూజిస్తూ దశావతార వ్రతాన్ని ఆచరించడం వల్ల శ్రీ మహావిష్ణువు కృప లభిస్తుంది. భాద్రపద శుక్లపక్ష షష్ఠి నాడు పంచగవ్య ప్రాసనం చేయాలి. ఇది శాస్త్రవచనం. అందువల్ల అశ్వమేధయాగం చేసిన ఫలితం లభిస్తుంది అని అంటారు. ఆవు పాలు, పెరుగు, నెయ్యి, ఆవు మూత్రం, గోమయం అనేవి పంచగవ్యాలు. బహుళపక్షం పితృదేవతలకు ఇష్టమైన కాలము. అందుకే దీనికి పితృపక్షం లేక మహాలయ పక్షం అని పేర్లు. ఈ పక్షంలో 15 రోజుల పాటు పితృదేవతలకు తర్పణాలు వదలడం, శ్రాద్ధ విధులను నిర్వహించడం, పిండ ప్రదానాలు చేయడం వంటివి ఆచరించాలి. మహాలయ అమావాస్య నాడు కూడా ఈ విధంగా చేయాలి. ఈ మాసములో ఒక పూట భోజనం, మరో పూట ఉపవాసం ఉండాలి. బెల్లం, ఉప్పులను దానం చేయడం మంచిది. పౌర్ణమి నాడు జరుపుకునే ఉమామహేశ్వర వ్రతం సర్వవిధాలా శ్రేష్టమైనది. ఈ వ్రతం చేసిన భక్తుల ఇల్లు సకల సంపదలతో కలకలలాడుతూ ఉంటాయి. ఇన్ని ఉన్న భాద్రపద మాసంలో అన్నిటికంటే ముఖ్యమైనది, అలాగే మనందరికీ చాలా ఇష్టమైనది వినాయక చవితి. అటువంటి మహాగణపతి గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. అయినప్పటికీ ఆ మహాగణపతి గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాము. వినాయక చవితి వచ్చేస్తోంది. అయితే ఈ మహాగణపతి నవరాత్రుల పర్వం 9 రోజుల పాటు జరుపుకుంటాము. ఈ నవసంఖ్య పూర్ణత్వ సంకేతం కాబట్టి ఒక దేవతాశక్తిని పూర్ణంగా గ్రహించేందుకు ఈ 9 రోజులు ఉత్సవాలు జరుపుకుంటారు. వినాయకుడిగా, గణపతిగా, ఏకదంతుడిగా, వక్రతుండిగా అనేక నామాలతో పూజలు అందుకుంటాడు వినాయకుడు. విఘ్న సంహారానికి అవతరించిన పరబ్రహ్మే గణపతి. సృష్టికి పూర్వమే బ్రహ్మకు విఘ్నాలు కలిగినప్పుడు బ్రహ్మ ఓంకార ధ్యానం చేయగా ఆ ఓంకారమే వక్రతుండ స్వరూపంగా సాక్షాత్కరించి విఘ్నాలను తొలగించింది. ఆ ప్రణవతేజమే అటు తర్వాత పార్వతీ పరమేశ్వరుల పుత్రుడిగా ఆవిర్భవించాడు. శివశక్తుల సమైక్యతత్వము, ప్రకృతి పురుషుల ఏకత్వము వినాయకమూర్తిలో స్పష్టంగా కనిపిస్తుంది. శరీరమేమో తల్లి సమకూర్చినది, గజశిరస్సు తండ్రి అమర్చినది. ఇలా ఈ రెండిటి కూర్పే శివశక్త్యాత్మక తత్వము. నరశరీరం జగత్తుకు సంకేతం, గజశిరస్సు పరమేశ్వర తేజస్సుకు ప్రతీక. ప్రతికూలతను తొలగించి అనుకూలతను కలిగించే కాలరూప ఈశ్వర చైతన్యమే విఘ్నేశ్వరుడు. మంచి పనులకు విఘ్నాలను తొలగించి చెడు పనులకు విఘ్నాలను కలిగించే విఘ్న నియామకుడు వినాయకుడు. అనుకున్న దానికి విఘ్నం ఏర్పడినప్పుడు తాత్కాలికంగా అయ్యో అనిపించినా అటుపై కొన్నాళ్లకు ఆ విఘ్నం మేలుకే జరిగిందని మనకు తెలుస్తుంది. కొన్ని కొన్నిసార్లు మనం కొన్ని పనులు చేద్దాం అనుకుంటాము, కానీ విఘ్నాలు కలిగి ఆ పని చేయలేకపోతాము. మనము అలా విఘ్నాలు కలిగినందుకు ఎంతగానో చింతిస్తాము. కానీ తర్వాత మనకు తెలిసేది ఏంటంటే అలా విఘ్నం కలగడం ఎంతో మంచిదని. ఎందుకంటే ఆ పని వల్ల ఏదో ప్రమాదం పొంచి ఉండొచ్చు. ఇలాంటి విఘ్నాలన్నీ కూడా మనకి వరమవుతాయి. అలా అశుభాలకు విఘ్నాలను కలిగించి శుభాలకు విఘ్నాలను తొలగించే స్వామి వినాయకుడు. అదేవిధంగా గణపతి, గణేశ నామాలు కూడా ఎంతో జ్ఞానాన్ని ఏర్పరుస్తాయి. ఈ ప్రపంచమంతా గణాలతో కూడుకున్నదే. అనంత విశ్వాన్ని చూస్తే ఇందులో ఎన్నో గణాలు, నక్షత్ర గణాలు, గ్రహగణాలు, వాయువుల గణాలు. గ్రహాలలో భూమి కూడా ఒకటి. ఆ భూమిలో మళ్ళీ ఎన్నో గణాలు, వృక్షగణాలు, నదీ గణాలు, పర్వత గణాలు, పక్షిగణాలు, జంతుగణాలు, మనుష్య గణాలు. అందులో మళ్ళీ వృక్షాలను గణిస్తే అందులో ఎన్నో గణాలు, మామిడి, అశోక, మద్ది, ఇలా ఎన్నో. ఇలా ఒక దాంట్లో నుంచి ఇంకో దాంట్లోకి వెళ్తే గణాలు అనేవి పుడుతూనే ఉంటాయి. మనుషుల్ని చూస్తే స్త్రీ పురుషుల గణాలుగా ఒక విభజన, ఇంకా పదవులు, ప్రాంతాలు, గుణాలు, స్వభావాలు, వృత్తులు, కళల రీత్యా ఎన్నో గణాలు. ఇలా సృష్టి అంతా విభిన్నతలే. ఇవన్నీ కూడా అవసరమే. అయితే విభిన్న విభిన్నాలుగా ఉన్న ఈ గణాలన్నిటిలో ఒక పరమేశ్వర చైతన్యమే ఉంది. అదే ఈశ లేదా పతి. అన్ని గణాలలోనూ పతి ఒక్కడే. గణాలలో భేదమున్న పతిలో లేదు. భిన్నత్వంలో ఏకత్వమే గణపతి తత్వము. దేవతా గణాలలో, మంత్రగణాలలో కూడా ప్రభువు అతడే. ఏకం సత్ ఏకం పరబ్రహ్మ ఏకం దైవత్వం అని వేదాంతం ప్రవచించినట్లుగా అన్నిటా వ్యాపించిన ఏక చైతన్యమే గణేశుడు. విశ్వమే అనేక గణాలతో కూడిన మహాగణం. వినాయకుడే మహాగణపతి. మన శరీరంలో కూడా ఇంద్రియ గణాలు, ఉపగణాలు, గుణగణాలు ఎన్నున్నా అంతా కలిపి ఒకే నేను. ఆ నేను అనే పదార్థమే ఆత్మ చైతన్యం. అది అందరిలోనూ వ్యాపించిన అంతర్యామి తత్వమే. ఈ తత్వమే మన భిన్న ఇంద్రియాలకు నేను అనే ఐక్యతనిచ్చి ప్రకాశిస్తోంది. ఇదే పతి. ప్రపంచంలో శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలను ఇంద్రియ గణాల ద్వారా స్వీకరించి హృదయం అనే చిన్న కలుగులో రహస్యంగా అనుభవించే జీవుడే మూషికం. మూష్ అనే ధాతువుకు చోరత్వం అని అర్థం. ఆశతో ప్రాపంచిక సుఖాలను ఎవ్వరికీ కానరాకుండా హృదయంలో అనుభవించే మన జీవ చైతన్యం పరిమితమైనది, అతి చిన్నది. దీనిని అధిష్ఠించిన మహోన్నత అపరిమిత పరమాత్మ చైతన్యమే మూషిక వాహనారూఢుడైన గణపతి. ఇలా గణపతి ఆరాధనలో ఎన్నెన్నో తాత్విక మర్మాలు దాగి ఉన్నాయి. బీజం మొలకెత్తి ఫలం లభించేదాకా అన్ని విఘ్నాలను తొలగించే అనుగ్రహ స్వరూపుడే గణనాథుడు. అన్ని గణాలను శాసించేవాడు కాబట్టి ఈయనను ఆరాధించే వారికి అన్నిటా అనుకూలమే.